తనకు మళ్లీ జన్ముంటే శ్రీకాకుళంలో పుట్టాలని ఉందంటూ స్టార్ singer mangli తన మనసులో మాట బయటపెట్టారు. రథసప్తమి వేడుకల సందర్భంగా శ్రీకాకుళం జిల్లా కేంద్రంలోని ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో సాంస్కృతిక కార్యక్రమాలను రెండు రోజుల పాటు అట్టహాసంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ వేడుకల్లో పాల్గొన్న mangli తన పాటలతో అందరినీ ఉత్సాహపరిచారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అన్న తనకు చెప్పినట్టు శ్రీకాకుళం పుణ్యభూమి అని కొనియాడారు. మళ్లీ జన్మంటూ ఉంటే సిక్కోలులో పుడతాను అంటూ భావోద్వేగానికి గురైంది mangli. ఇక్కడి ప్రజల ప్రేమాభిమానాలు ఎప్పటికీ మర్చిపోనని అన్నారు. ఇది తనకు దక్కిన అదృష్టంగా భావిస్తున్నానని పేర్కొన్నారు. అరసవెల్లి సత్యనారాయణను దర్శనం చేసుకున్నానని, ఈ వేడుకల్లో తాను పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఈ సందర్భంగా సూర్యభగవానుడిపై అన్నమయ్య రాసిన కీర్తనను mangli ఆలపించారు. ఫోక్ సాంగ్స్తో తన పాటల కెరియర్ను మొదలుపెట్టి తెలుగు, తమిళ సినిమాల్లో పాడుతూ మంచి గాయనిగా గుర్తింపు తెచ్చుకుంది mangli. అలాగే తన యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు తన కొత్త పాటలను అప్లోడ్ చేస్తూ శ్రోతలని ఉర్రూతలూగిస్తూ ఉంటుంది. mangli పాడిన బతుకమ్మ పాటలు, బోనాల పాటలు, శివరాత్రి భక్తి గీతాలు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంటాయి.